అందరికీ నమస్కారం అండి ముందుగా అందరికీ ప్రబోధిని ఏకాదశి శుభాకాంక్షలు కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధిక ఏకాదశి బృందావని ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక ఏకాదశి రోజునే మేల్కుంటాడని పురాణ కథనం కార్తీక శుద్ధ ఏకాదశికి బోధన ఏకాదశి దేవ ప్రబోధిని ఏకాదశి ఉద్ధాన ఏకాదశి అని పేర్లు తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజునే యోగనిద్ర నుంచి మేల్కునే రోజు కాబట్టి ఇది ఉత్థాన ఏకాదశి అయ్యింది దీనిని హరిబోధిని ఏకాదశి అని కూడా అంటారు తొలి ఏకాదశి నాడు ప్రారంభమైన చాతుర్మాసి వ్రతం ఈ ఏకాదశితో ముగుస్తుంది మహాభారత యుద్ధంలో భీష్ముడు ఈ ఏకాదశి నాడే అశ్వసన్యాసం చేసి అంపసయ్య మీద శయనించాడు యజ్ఞవల్క్య మహర్షి ఈ రోజునే జన్మించారు ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువుని పూజించి రాత్ర జాగరణ చేయాలి మర్నాడు ద్వాదశ గడేలు ఉండగానే విష్ణు పూజ చేసి పారణ చేసి వ్రతాన్ని ముగించాలి కార్తీక ఏకాదశి మహత్యం గురించి బ్రహ్మదేవుడు నారద మహర్షికి మధ్య జరిగిన సంభాషణ స్కంద పురాణంలో కనిపిస్తుంది పాపాలను హరించి ఈ ఏకాదశితో వెయ్యి అశ్వమిద యాగాలు వంద రాజసీ యాగాలు పుణ్యం లభిస్తుంది కొండంత పత్తిని చిన్న నిప్పురవ్వ ఎలా కాల్చి బూడద చేస్తుందో అలాగే ఒక జీవుడు తన వేల జన్మలలో చేసిన పాపాలను కాల్చివేస్తుంది ఈ ఏకాదశి ఉపవాస వ్రతం ఈరోజు చిన్న పుణ్యకార్యం చేసిన అది సుమేరు పర్వతానికి సమానమైన పుణ్య ఫలితం ఇస్తుందని ఈ ఏకాదశి వ్రతం చేసిన వారికి సాధించలేనివి ఏమీ ఉండవని సాక్షాత్తు బ్రహ్మదేవుడు వివరించారు ఈరోజు ఉపవాసం ఉన్నవారికి ధాన్యం సంపదలు ఉన్నత పాప పరిహారం జరుగుతుంది పుణ్యక్షేత్ర దర్శనాలు వేదం చదవడం వల్ల కలిగిన పుణ్యానికి కోటి రెట్లు ఫలం ఈ ఏకాదశి ఉపవాస వ్రతం చేసిన వారికి లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షితో అన్నారు ఈ వ్రతంలో ఒకరికి అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర నది తీరాన కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం వస్త్రదానం పండ్లు దక్షిణతో కూడిన తాంబూలాన్ని పండితులకు ఇస్తే ఈ లోకంలోనే కాక మరణానంతరం పరలోకంలో కూడా సర్వసుఖాలు లభిస్తాయి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలు యక్షులు కిన్నెరలు కింపురుషులు మహర్షులు సిద్ధులు యోగులు తమ కీర్తనలు భజనలు హారతులతో పాలకడలిలోని శ్రీ మహావిష్ణువుని నిద్రలేపుతారు అందువల్ల ఉద్దాన ఏకాదశి రోజున ఎవరు శ్రీ మహావిష్ణువుకు హారతి ఇస్తారో వారికి దోషం తొలగిపోతుందని పురాణాలు తెలియజేస్తున్నాయి